దేశరాజధాని ఢిల్లీలో గాలిలో నాణ్యత రోజురోజుకి క్షీణిస్తోంది. మంగళవారం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏకంగా నాలుగు వందల తొంభై నాలుగుకు పెరిగింది. ఈ సీజన్లో ఇదే అత్యధికం. ఈ నేపథ్యంలో strict graded response action plan four ఆంక్షలు అమలు చేస్తున్నారు. గాలి నాణ్యత సూచి నాలుగు వందల యాభైకు తగ్గినా సరే తమ అనుమతి లేకుండా ఆంక్షలు ఎత్తివేయొద్దని అధికారులను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో మంగళవారం ఉదయం గాలి నాణ్యత సూచి ఏకంగా ఐదు వందల మార్కును చేరుకోవటం విశేషం. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న స్టేజ్ ఫోర్ ఆంక్షల ప్రకారం నిత్యావసరాలతో పాటు L N G, C N G, B S six diesel, electronic వాహనాలు మినహా ఇతర ట్రక్కులు, వాహనాలు నగరంలోకి ప్రవేశించేందుకు అనుమతి లేదు. ఢిల్లీ వెలుపల రిజిస్టర్ అయిన తేలికపాటి వాణిజ్య వాహనాలకు కూడా అనుమతి లేదు. అయితే ఇవి ఎలక్ట్రిక్ వాహనాలైతే మాత్రం అనుమతిస్తారు. నిర్మాణ పనులు, పబ్లిక్ ప్రాజెక్టులను పూర్తిగా నిలిపివేశారు. పొగమంచు దట్టంగా కురుస్తున్నప్పటికీ రైలు సర్వీసులు కొనసాగుతున్నాయి. అయితే ఇరవై రెండు రైళ్లు ఆలస్యంగా నడుస్తుండగా కాలుష్యం కారణంగా తొమ్మిది రైళ్లను రీషెడ్యూల్ చేశారు.